అందరికీ నమస్కారం. అంబటి రాంబాబు గారి మీద ఈ తెలుగుదేశం బీజేపీ పాత్ర పెద్ద ఉండదులేండి. జనసేనకు సంబంధించిన కూటమి నాయకులు, మరీ ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు అంబటి రాంబాబు గారి మీద అటాక్ చేసి ఆయన ఇల్లు, ఆఫీస్ అవన్నీ ధ్వంసం చేస్తాం, అంటింతాం, ఇవన్నీ నిప్పెడతాం, ఇవన్నీ జరిగినాయి. తర్వాత అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన ఏమో రిమాండ్కి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించడం జరిగింది. అదే కంటిన్యూషను జోగి రమేష్ గారు ఆయన ఇంటికి కూడా నిప్పెట్టారు. వీళ్ళు ఏంటంటే ఒకే విధంగా ఒకే వరుసలో చేసుకుంటూ కాపులు అటాక్ చేసేస్తే కొంచెం ఎక్కడైనా తేడా జరుగుతుంది. కాపులు మళ్ళీ సంఘటితం అయితే రంగా టైంలో లాగా జరిగిందంటే మనం తట్టుకోలేం. దట్టు పవన్ కళ్యాణ్ కానీ ఏమైనా కానీ రివర్స్ అయ్యాడంటే మొత్తం కూటమి నాశనం అయిపోద్ది అనే విధంగా కొంచెం ఆలోచనలో మధ్య మధ్యన వేరే క్యాస్ట్ని కలుపుతున్నారు. కానీ వీళ్ళు కంటిన్యూగా వీళ్ళ ఉద్దేశం అయితే కాపులు అందరి మీద, ఒక్క రాంబాబు మీదే కాకుండా అంబటి రాంబాబు గారి మీదే కాకుండా అందరి మీద అటాక్ చేస్తారు. ఈ లోపల కొంతమంది నీచులు, కాపు కమ్యూనిటీతో ఏ విధమైన సంబంధం లేని కొంతమంది పనికిమాల వేదంలో వాళ్ళు ఏది చెప్తే అదే వేదంగా భావించి కొంతమంది వేదాలు తయారవి అంబటి రాంబాబుని వంగవీటి రంగా గారితో పోలుస్తారా, లేకపోతే వాళ్ళతో పోలుస్తారా, వీళ్ళతో పోలుస్తారా, శ్రీకృష్ణదేవరాయలతో పోలుస్తాం, భగవంతుడితో పోలుస్తాం, మీకెందుకురా కాపులు కాపులు మాలో మాకు 1,90,000 ఉంటే కొట్టుకుంటాం, నరుక్కుంటాం, సత్తాం. కానీ మా జోలికి ఎవడైనా వచ్చినప్పుడు మేము ఐకమత్యంగా ఉంటాం. అది మా ప్రస్తుత సిద్ధాంతం. అది అంబటి రాంబాబు మంచోడు గొప్పోడు అని కాదు. కాపులు ఎక్కువ మంది తాగుతారు, ఎక్కువ మంది మాంసం తింటారు, ఎక్కువ మంది అల్లరికి వెళ్తారని చెప్పి పేలపన పేలిన వ్యక్తుల్లో అతను కూడా ఒకడు ఉన్నాడు. అతను స్టేట్మెంట్ ఇచ్చాడు అంబటి రాంబాబు, అతను ఏమో శుద్ధపోస అనే కాదు. అలాగని చెప్పి అరే దొరికాడు కదా నా కొడుకు వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు చూసుకుంటున్నారని చెప్పి వదిలేస్తే రేపు మనకు దిక్కు మొక్కు ఉండదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ కూడా మన అంతట మనకే, మన ఊళ్ళోపలైతే మనల్ని మనం చూసుకుందాం, ఏ విధంగా చూసుకోవాలో సరిహద్దు తగాదాలు కానీ లేకపోతే రాజకీయ తగాదాలు కానీ ఇంకోటి కానీ. ఎందుకంటే మనలో ఈ కార్యకర్తలకే వస్తుంది జబ్బు, పెద్దవాళ్ళకి రాదు. ఎందుకంటే పోటీ చేసిన వ్యక్తులు ఇద్దరు కాపులు ఉన్నప్పుడు వాళ్ళు శుభకార్యాలు జరిగినా అశుభకార్యాలు జరిగినా పలకరింపులకి వెళ్తారు, వాళ్ళ ఫంక్షన్కి వెళ్తారు, ఆశీర్వదింటారు, అక్షంతలు వేస్తారు, అన్నీ చేస్తారు. ఒక్కో సన్నివేశం కొంచెం కంటికి ఆహ్లాదకరంగా, మనసుకు ఆహ్లాదకరంగా, మనకు సంబంధం లేకపోయినా సరే, ఇప్పుడు ఎవడో తారాజో వేస్తాడు, ఎక్కువ దూరం నుంచి మనం చూస్తూ ఉంటామన్నమాట. అది బాగా పైకి వెళ్తే అయ్యి బాబా ఆకాశంలోకి వెళ్ళిపోయిందని చెప్పి చూస్తాం. అదే కింద పడితే తీసి జేబులో పెట్టుకోం కదా, కాలుతో నలిపేస్తాం. అందుకే మహాకవి శ్రీశ్రీ రాశాడు, నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నీ వెగిసిపోతే నిబిడాశ్చర్యంలో వీరే, నెత్తురు కక్కుకుంటూ నేలకు నువ్వు రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే అని. సొసైటీ అలా ఉంటుంది.
ఫస్ట్ ఎవడైనా సరే అభివృద్ధిలోకి రావాలంటే తూనా బొడ్డని సొసైటీని వదిలి పారదోపాలి. సొసైటీ అనేది ఒక చిన్న కామ పులి స్టాప్ చీమ తలకాయ అంత కింద తీసుకున్న అసలు సొసైటీని లెక్క పెట్టకూడదు. మన బతుకు మనం బతుకుతున్నాం, మనం కష్టపడి సంపాదించుకుంటున్నాం, మనం తింటున్నాం, మనం పిల్లం బిడ్డలు పోషించుకుంటున్నాం. సొసైటీ తొక్క, ఆ క్యాస్టోడు ఏమనుకుంటాడు, ఈ క్యాస్టోడు ఏమనుకుంటాడు, మనోళ్ళు ఏమనుకుంటారు, మన ఎమ్మెల్యే ఏమనుకుంటాడు, ఎంపీ ఏమనుకుంటాడు, ఎవడేమనుకుంటా పోనే, ఆడు ఎవడో ఏదో అనుకుంటాడని చెప్పి ఎవడికో గోసు పెట్టి ఇంక జీవితాంతం దాసి సేవకి అంకితం అయిపోతారా మీరు? ఆ నాయకుడికి ఈ నాయకుడికి జిందాబాద్లు కొడతాం, వాళ్ళకేమో వర్ధంతులు ఇవి చేస్తాం. అదేనా ఇంకా మీ జీవితంలో ఇంకా ఎదరా కాపులు అనేవాళ్ళు? అదొకటి గుర్తుపెట్టుకోండి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. Kothapeta constituency, east Godavari Kothapeta constituency అంటే ఉమ్మడి ఈస్ట్ గోదావరిలో, ఇప్పుడేమో అది బిఆర్ అంబేద్కర్ జిల్లా అయింది, కోనసీమ జిల్లాలో కొత్తపేట కాన్స్టిట్యున్సీలో బండారు సత్యానందరావు ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆయన అంతకుముందు ఓడిపోయాడు. ఎందుకు ఓడిపోయాడు ఆయన? కారణం మీ అందరికీ తెలుసు. అన్నదమ్ములు ఇద్దరు కంటెస్ట్ చేశారు కాబట్టి ఓట్లు చీలిపోయినాయి. కాపు కమ్యూనిటీలో ఓట్లు పార్టీ వైజ్గా ఈయన పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ కానీ, లేకపోతే వాళ్ళ బ్రదర్ పోటీ చేసిన ఈ జనసేన పార్టీ కానీ ఓట్లు చీలిపోవటం వల్ల అతను ఓడిపోతుందండి. ఇప్పుడు ఇద్దరూ కలిస్తే ఏమైంది? గెలిచారు కదా. గెలిచిన తర్వాత అవతల మీద దెబ్బలాడండి. వాడు వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, తెలుగుదేశం అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, ఎవడైనా కాపులంతా కూడా ఒక విధమైన యూనిటీ. మనలో మనం ఐకమత్యంగా ఉందాం. బయటోడు వచ్చినప్పుడు మనలో మనకు ఏమన్నా ఉంటే మనం మనం చూసుకుందాం, ఆ విధంగా ఉండాలి. కానీ విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి తప్ప బానిసత్వం రాజకీయాలు చేద్దామని చెప్పి, ఎందుకంటే కృష్ణా జిల్లాలో ఒకడు ఉన్నాడు, చంద్రబాబు నాయుడికి నేను చేస్తానండి, చంద్రబాబు నాయుడు కొడుక్కి నా కొడుకు చేస్తాడండి, వాళ్ళ మనవాళ్ళకి నా మనవాళ్ళు చేస్తానండి. అటువంటి బానిసత్వంలోకి వెళ్ళిపోకండి. ఇండివిజువల్ కెపాసిటీలో బతుకుతూ నేర్చుకోండి. మనోడు అన్నవాడు ఫస్ట్ మనోడు అన్నవాడికి ఒక చెయ్యూత ఉంది. ఆడు గోతులో పడ్డాడు అన్న రాళ్ళు ఎత్తే గొయ్యి కప్పెడు పోతాడంటూ దరిద్రం ఉందనే విధంగా కాదు. అది అంబటి రాంబాబు అవనే, ఇంకో రాంబాబు అవనే, సంక్రాంతి రాంబాబు అవనే, ఏ రాంబాబు అయినా సరే ముందు అతన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత, కమ్యూనిటీ పరంగా ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మెయిన్ మనం కమ్యూనిటీని ఎట్టి పరిస్థితుల్లోని రాజకీయాలతో కలపకూడదు. కాపులు ఉంటారు, జనసేనకి ఇష్టపడ్డ వాళ్ళు జనసేనకి చేసుకుంటారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు వైఎస్ఆర్సీపీకి చేసుకుంటారు, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్కి చేసుకుంటారు. ఏ పార్టీకి ఆ పార్టీ. బీజేపీలో లేరా కాపులు? ఏ పార్టీకి ఆ పార్టీ చేసుకున్నామండి, మీకు బాధ ఎందుకు? మధ్యలో ఈ రాజేష్ మహాసేన లాంటి ఈ నిక్కర బ్యాచ్, షెడ్డి బ్యాచ్లు ఏళ్ళు తయారవుతారు ఎందుకు? ఏళ్ళు మాకు చెప్తావేంటి? రంగా గారి కెపాసిటీ అంతా, రంగా గారి ఫోటో నా దగ్గర ఉంది, నువ్వు పనికిమాలినోడు కాబట్టి ఎవరు ఫోటో అయినా పెట్టుకుంటావు నీ అవసరం నిమిత్తం. కాపులు కావాలి కాబట్టి రంగా గారి ఫోటో పెడతావు, ఓ పక్కన పవన్ కళ్యాణ్ ఫోటో పెడతావు, లేకపోతే ఓ పక్కన అంబేద్కర్ గారి ఫోటో పెడతావు. ఇంకా రైట్ బాలయోగి గారి ఫోటో అయ్యి పెట్టలేదు ఆ కోనసీమలో అలా అట్రాక్ట్ అవుతారని చెప్పి. ఎందుకంటే కోనసీమలో చాలా పేరు అనకన్నా, అంటే స్టేట్ మొత్తానికి పేరు అనకన్నా నాయకుడు కాకపోతే ఎందుకు పట్టించుకోలేదో, గురుకుల పాఠశాలకు ఆయన పేరు ఉంటే తీసేసి అంబేద్కర్ గారి పేరు పెట్టారు. అది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పి నేను వీడియో కూడా చేసి పెట్టాను. ఇప్పుడు గుర్తొచ్చింది కాబట్టి ఆ విషయం కూడా చెప్తున్నాను.
కాబట్టి ఇటువంటి కులాలు కలపొద్దు, సినిమా యాక్టర్లు తీసుకురావద్దు. కొంతమంది వీళ్ళేమో చిరంజీవి ఫ్యాన్స్ అని, కొంతమంది ఏమో బాలకృష్ణ ఫ్యాన్స్ అని, కొంతమంది అవన్నీ మనకు అవసరమా? రాజకీయంగా మీరు చేస్తే చేయండి, ఏ పార్టీకి ఆ పార్టీ చేసుకోండి, తప్పే ఉంది. ఎవడు దమ్ముంటాడు గెలుస్తాడు. రాజకీయం అయిపోయిన తర్వాత వీలున్నంత వరకు అన్నదమ్ములు కానీ కుటుంబ సభ్యులు కానీ ఈ అప్లయన్స్కి వచ్చేటప్పటికి ఈస్ట్ గోదావరిలో అన్నదమ్ములు, కుటుంబ సభ్యులు, వాళ్ళ చుట్టాలు, బంధువులు వాళ్ళే పోటీ చేసి వాళ్ళే ఆర్థికంగా నలిగిపోతూ ఉంటారు. అటువంటి మానేస్తాను కొంతమంది పెద్దలు కృషి చేయాలి. అంతేగాని దొరికిందే వంక అని చెప్పి ఏదో పెద్ద సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోతామని ప్రతి ఎదవా కూడా ఆడు గతంలో అట్లా చేసిన సర్వీసెస్ ఏంటి? ముద్రగడ పద్మనాభం గారు రెడ్డి అయిపోయాడు, ఆడు ఉప్పా తిన్నాడు, అది తిన్నాడు, ఇది తిన్నాడు, 10 రూపాయలు పంపిస్తాం, 20 రూపాయలు పంపిస్తాం. ఇటువంటి భూకేసాలు పనికిమాలిన వేసాలు వేసి మనలో మనం కించపరుచుకుని మనలో మనం అవమానం చేసుకుంటే ఎవడ నిక్కర్సైనాడు ఒక్కడు చెప్పండి. మొత్తం భూప్రపంచం మొత్తానికి కాపులో నిక్కర్సైనా ఈడు 100కి 100% అని చెప్పి ఒక్కడి పేరు చెప్పండి. చిరంజీవి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి, వంగవీటి రంగా దగ్గర నుంచి, వంగవీటి రాధా దగ్గర నుంచి, రాధా అంటే చనిపోయిన ఆయన రంగా గారు వాళ్ళ అన్నగారి దగ్గర నుంచి ఎవడు ఒక్కడ నీతికి నిజాయితీకి ఉండే ఇటు శుద్ధ పూసండి, వీడు పట్టుకుంటే ఒక్క తప్పు కూడా దొరకదండి. ప్రతి ఓడు తప్పు చేస్తాడు, తప్పు చేయకపోతాడు మనిషి ఎందుకు అవుతాడు? ఏ చెట్టు చేమ కింద పడతాడు. అవి కథలు కాబట్టి ఏ తప్పు చేయవు కాబట్టి అవన్నీ నెతికి పట్టుకుని ఎవరిని అవమానం చేద్దాం, ఊళ్ళో తిరగనే ఉన్నా అని చెప్పి పద్మనాభం గారిని అంటాడు ఆడు ఎవడో. అటు ముక్కు తెలియదు, మొక్కం తెలియదు. ఆయన మంత్రి చేశాడు, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గెలిచాడు, పార్టీల తరపున గెలిచాడు, ఎంపీ చేశాడు, వాళ్ళ ఫాదర్ ఎమ్మెల్యే చేశాడు. ఒక కుటుంబ చరిత్ర, ఒక కుటుంబ నేపథ్యం ఉన్నవాడిని కించపడటానికి ఎవడనలేడు. ఏ పద్మనాభం గారు ఏంట్రా కాదు గుడ్డు ఎదవా గెదవా అని చెప్పి నేను అనేలేనా? ఎక్కడో మారుమూల కూర్చుని దిక్కులేని నా కొడకలారా, మీరు పోతే శవాలు కూడా తీసుకెళ్ళటానికి కూడా నా మనుషులు నెత్తుకోవాల్సిన పరిస్థితిలో ఉండి ఎదవలో కమ్యూనిటీ వైజ్గా ప్రతి ఒడిని కించపరచకండి, ఎవరినైనా గౌరవించండి. అది కమ్యూనిటీ వైజ్గా, కమ్యూనిటీ పరంగానే అంతవరకు పెట్టుకోవాలి. పార్టీ వైజ్గా జనసేనకి అంకిత భావం కల కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళ పవన్ కళ్యాణ్ వస్తే డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకుని, వాళ్ళు పెట్రోల్ కొట్టించుకుని, వాళ్ళ బిర్యానీలు తిని, వాళ్ళ థమ్సప్లు తాగి, వాళ్ళ తలకపాకాలు కట్టుకుని బండి వెనకాల పరిగెట్టి సైన్యం ఆయనకు ఉంది, వాళ్ళు దానికి చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి కూడా సైన్యం జగన్మోహన్ రెడ్డి చేసుకుంటారు. వాళ్ళు 10 మంది ఉండొచ్చు, 20 మంది ఉండొచ్చు, మీకు బాధ ఎందుకు? ఆయన వీలేస్తాం కిరణ్ రాయన్ గారు అంటాడు. జనసేనలో లేకపోతే కోపలందరినీ వీలేస్తాడంటే ఈడు ముండల కూరేదవా. ఇటువంటివన్నీ కొంచెం మానుకుని సభ్యతా సంస్కారంతో విలువలతో కూడిన రాజకీయాలు చేస్తే ఈరోజు ఇటువంటి పరిస్థితి రాదు. ఒకటి ఆడికి జరుగుతుంది, ఆడికి జరగాలి, ఆడు మనల్ని కూడా విమర్శించాడు, మన కోసం ఎప్పుడు రాలేదు, కాపుల కోసం పని చేయలేదు, కాపులకి పెద్ద ఏదో ఓడబొడచేయలేదు అని చెప్పాను. కాపుల కోసం పని చేసినా చేయకపోయినా ఆడు కోపోడు అయితే ఆడికి నైతికంగా మద్దతు ఇవ్వండి. మీరు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఇంకో విధంగా కాదు, ఆయన క్రిటిసైజ్ చేయకండి ఎవడైనా సరే.
ఇంకా బొక్కలు నెతికి, అది నెతికి, ఇది నెతికి, అతను కష్టాల్లో ఉన్నప్పుడు ఇంకా కష్టాలను అట్లని కాకుండా కొంచెం నీకెందుకన్నా నువ్వు వచ్చేస్తావు అని చెప్పడం మాట కదా. అంతే. అలా చెప్తే మిగతా వాళ్ళు కూడా మానసిక ధైర్యం వస్తుంది. దొరికినోడిని దొరికినట్టు చిన్నోళ్ళందరినీ కూడా వేసేస్తారు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి కోపలంతా కూడా. ఎందుకంటే తక్కువ అంచనా వేస్తారేమో, సంఖ్యాబలం తక్కువ కానీ దేశ విదేశాల నుంచి ఫండింగ్ చేయటంలో కానీ ఈ జిమ్మిక్కులు చేయటంలో కానీ వాళ్ళ వాళ్ళ చంద్రబాబు నాయుడిని ఎంత విమర్శించినా ఎంత ఏం చేసినా బయటకు వచ్చేటప్పుడు వాళ్ళంతా ఒకటైపోతారు. నేను ఎవరి గురించి చెప్తున్నానో మీకు తెలుసు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, సిద్ధంగా కూడా ఉండాలి. నమస్కారం. రామానుజరావు, జై హింద్.